పవిత్ర మాసంలో చేసే అయ్యప్ప దీక్షలలో కొంతమంది అయ్యప్పలకు కొన్ని సందేహాలు ఉన్నాయి. మరి ఆ సందేహాలకు సమాధానాలు మన వీడియోలో ఉంటాయి. అందరూ తప్పకుండా చూడండి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మొదటి ప్రశ్న, సాయంకాలం పూజ అనంతరం భజనలు టిఫిన్ చేసిన తర్వాత కూడా చేయవచ్చా అని కొన్ని ప్రాంతాల వారు చేస్తున్నారు. అలా చేయవచ్చునా అని అయ్యప్పలకు సందేహం ఉన్నది. మరి ఈ ప్రశ్నకు సమాధానం గురుస్వామి వారిచే వివరించబడినది. ఫలహారం చేసేస్తే ఇంకెక్కడి భజనలు చేయగలరండి? అలా నిర్బంధముగా చేసినను అది భక్తితో కూడిన భజనగా ఉండదు. ఏదో మెప్పుదల కోసం చేశామంటే చేశామని అన్నట్టు ఉంటుంది. అందుకే సాయంత్రం పూజలు భజనలు పొడిగించుకుంటూ పోకుండా సకాలంలో ముగించి ప్రసాదము వినియోగించాలని ఆదేశించి ఉన్నారు పెద్దలు. అదియుగాక మాల ధరించి ఉన్న భక్తులే కాక పిల్లలు, వృద్ధులు, బాలింతలు అని అన్ని వర్గీయులు వాళ్ళు భజనలకు వచ్చి ఉంటారు. మాల ధరించిన వారు భక్తి మీరాక గంటలు తరబడి భజనలను పొడిగించుకుంటూ పోతే అందరికీ సహనము నశించి ఆకలి మీరి నిద్రావస్థలోకి వెళ్ళిపోయే దుస్థితి కూడా ఏర్పడవచ్చును. మరి కొన్ని పెద్ద పూజలు నిర్వహించినప్పుడు ఇలాంటివి తప్పించడానికి పూజ ముగియగానే భజనకు ముందు ఒకరు ఇద్దరు కన్యస్వాములకు ఆహారమిడిని పిదప తక్కిన మాల ధరించిన భక్తులకు ప్రసాద వినియోగము చేస్తుంటారు. ప్రసాదము పుచ్చుకున్న పిమ్మట వాళ్ళు భజన ముగించే వరకు లేకపోయినా దోషము వాటిల్లదు. కానీ మాల ధరించిన ప్రతివారూను విధిగా భక్తితో భజన చేసి పడి వెలిగించి మంగళహారతి చూపించిన పిదపే ప్రసాదమును పుచ్చుకునవలెను. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. కలియుగ వరదన అయ్యప్ప, హరిహర పుత్ర అయ్యప్ప, హర హర మహాదేవ్, జై శ్రీరామ్. విన్నారు కదా స్వాములు. మరిన్ని సమాధానాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ విలువైన సమాచారాన్ని కామెంట్ చేయండి. Thanks for watching. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.